హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to ABJ construction vlogs. ఈరోజు ఈ వీడియోలో మీకు ఒక మంచి ప్రైమ్ లొకేషన్లో ఉన్న North facing independent double bedroom house అయితే ఈ వీడియోలో మీకు చూపించబోతున్నాను. హౌస్ Location వచ్చేసి చీరాల కొత్తపేట లక్ష్మీ శ్రీనివాస కాలనీకి దగ్గరలో ఈ హౌస్ Location అయితే ఉంటుంది. మనకి ఇంటి ముందు వచ్చేసి 22 ఫీట్ రోడ్ వరకు అయితే అవైలబిలిటీ ఉంది ఫ్రెండ్స్. 22 అడుగులు రోడ్డు అయితే మన ఇంటి ముందు అవైలబిలిటీ ఉంది. కార్ పార్కింగ్ కానీ ట్రాన్స్పోర్టేషన్కి కానీ ఈ ఇంటికి ఎటువంటి ఇబ్బంది అయితే లేదనమాట. ఇక్కడ నేను చూపిస్తుంది మొత్తం మీకు పార్కింగ్ ఏరియా. ఈ పార్కింగ్ ఏరియాలో లపోత్ర గ్రానైట్ అయితే యూజ్ చేశారనమాట. ఇక్కడ నేను చూపిస్తున్నది మంచి క్వాలిటీగా ఈ హౌస్ కన్స్ట్రక్షన్ అయితే కంప్లీట్ చేయించడం జరిగింది. అట్లనే ఇక్కడ ఏవైతే నేను ఇవి పిల్లర్స్ చూపిస్తున్నానో ఇవి వచ్చేసి మనకి పైన కూడా కంటిన్యూషన్ ఉంటాయి అన్నమాట. పైన ఫ్లోర్ వేసుకున్నా కానీ ఆ పిల్లర్స్ అనేది కంటిన్యూ చేసుకోవచ్చు. అట్లనే ఇక్కడ నేను చూపిస్తున్న ఎలివేషన్ టైల్స్ కూడా చాలా క్వాలిటీగా అయితే ఉన్నవి. మీకు హౌస్ కన్స్ట్రక్షన్ సైట్ ఏరియా వచ్చేసి మనకి అడ్డం వచ్చేసి 28 వస్తుంది, లోపలికి లోతు వచ్చేసి 66.5 వరకు ఉంటుందన్నమాట. 28 × 66.5లో కన్స్ట్రక్షన్ సైట్ ఏరియా అయితే ఉంటుంది. అదే మనం ఇక్కడ పార్కింగ్ ఏరియాలో సీలింగ్ అయితే జిప్సం షీట్స్తో చాలా అందంగా ఫినిష్ చేయించడం జరిగింది. మీకు ఇదంతా చూపిస్తుంది వచ్చేసి మెయిన్ ఎంట్రన్స్ అనమాట. ఇది హౌస్కి వెస్ట్ సైడ్ స్టెప్స్ అయితే రావడం జరిగింది. ఇక్కడ నేను చూపించింది. ఇక్కడ ఒక మూడు అడుగుల పైనే గ్యాప్ అయితే ఉందన్నమాట, ఇంటికి గోడకు మధ్యలో ఉన్న గ్యాప్. హౌస్ సైట్ ఏరియా సెంటర్లో చూసుకుంటే కనుక మనకి 4.25 cents వరకు వస్తుంది. 4.25 సెంటర్లో హౌస్ సైట్ ఏరియా ఉంటుంది. అదే గజాల్లో అయితే 206 గజాల వరకు వస్తుంది ఫ్రెండ్స్. 206 స్క్వేర్ యార్డ్స్లో హౌస్ సైట్ ఏరియా అనేది ఉంటుంది. మెయిన్ డోరు పాలిష్ ఇవి జరుగుతున్నాయి, ఫిట్ చేయాల్సినవి ఉన్నాయన్నమాట పెండింగ్. ఇదంతా లివింగ్ హాలు. ఇది వచ్చేసి ఎల్ షేప్లో ఉంటుంది లివింగ్ హాల్ అనేది. మీకు ఈ లివింగ్ హాల్లో ఉన్న సీలింగ్ అనేది చూపిస్తున్నాను చూడండి. క్లోజ్లో చాలా అందంగా ఈ సీలింగ్ అనేది ఫినిష్ చేయించడం జరిగింది జిప్సం షీట్స్తో. మార్బుల్ వచ్చేసి ఇక్కడ నేను ఏదైతే ప్యాటర్న్ చూపిస్తున్నానో మొత్తం హౌస్ మొత్తం ఇదే యూజ్ చేశారు. ఇది పైన సీలింగ్ చూపిస్తున్నాను చూడండి. అట్లానే టీవీ యూనిట్ కూడా చాలా అందంగా డిజైన్ చేయించడం జరిగింది ఫ్రెండ్స్. మీకు టీవీ యూనిట్ కూడా మరి క్లోజ్లో చూపిస్తున్నాను చూడండి. ఆ గ్లాస్ పార్టేషన్ కానీ అంతా చాలా బాగా చేయించారు ఈ టీవీ యూనిట్ అనేది. ఈ హౌస్ వచ్చేసి 2 బెడ్రూమ్లో ఉంటుందన్నమాట, 2 బెడ్రూమ్స్తో ఉంటుందన్నమాట. డబుల్ బెడ్రూమ్ హౌస్ ఇది. ఫస్ట్ ఇందులో ఉన్న మాస్టర్ బెడ్రూమ్ ఏదైతే ఇచ్చారో ఈ మాస్టర్ బెడ్రూమ్ చూద్దాం మనం. ఈ హౌస్కి వెంటిలేషన్కి ఎటువంటి ఇబ్బంది అయితే లేదు. వాటర్ కూడా ఈ ఏరియాలో మంచి స్వీట్ వాటర్ అయితే తగులుతాయి అనమాట. మనకి 25 ఫీట్లోనే ఒక మంచి స్వీట్ వాటర్ అయితే తగులుతాయి. ఇది మాస్టర్ బెడ్రూమ్ ఇన్సైడ్ వ్యూ నేను చూపిస్తున్నదంతాను. సీలింగ్ కూడా చూపిస్తున్నాను చూడండి. ఎదర కబోర్డ్స్ కూడా మంచి క్వాలిటీగా అయితే చేయించడం జరిగింది.
ఇందులో ఒక అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఇచ్చారు, rest room. Rest room inside view కూడా చూద్దాం మనం ఇప్పుడు. ఇది రెస్ట్ రూమ్లోని ఇన్సైడ్ వ్యూ. మొత్తం వాల్స్ కూడా 2x4లో యూజ్ చేశారు వాల్ టైల్స్. చాలా అందంగా ఈ రెస్ట్ రూమ్ కూడా డిజైన్ చేయించడం జరిగింది. చిన్న చిన్న మెరుగులు అయితే బ్యాలెన్స్ ఉన్నవి. 95% వర్క్ అయితే ఆల్మోస్ట్ ఫినిష్ అయిపోయింది. చిన్న చిన్న మెరుగులే బ్యాలెన్స్ ఉన్నాయన్నమాట. ఈ హౌస్ నచ్చిన వారు మరియు ఇంట్రెస్ట్ ఉన్నవారు ఇక్కడ స్క్రీన్ పైన నేను ఏదైతే నెంబర్ డిస్ప్లే చేస్తున్నానో ఈ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వగలరు ఫ్రెండ్స్. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ నేను చూపిస్తున్నది. చిల్డ్రన్ బెడ్రూమ్ ఇన్సైడ్ వ్యూ చూపిస్తున్నాను చూడండి. చాలా అందంగా ఈ చిల్డ్రన్ బెడ్రూమ్లో సీలింగ్ కూడా ఫినిష్ చేయించడం జరిగింది. అలానే కబోర్డ్ ప్యాటర్న్స్ కూడా చాలా అందంగా సెలెక్ట్ చేశారు. ఇందులో వచ్చేసి మీకు ఒక రెస్ట్ రూమ్ కూడా ఇవ్వడం జరిగింది, అటాచ్డ్ బాత్రూమ్. ఇది రెస్ట్ రూమ్ ఇన్సైడ్ వ్యూ అనమాట ఇక్కడ నేను చూపించబోతుంది. కింద వచ్చేసి మనకి మ్యాటి ఫినిష్ ఉన్న టైల్స్ అయితే యూజ్ చేశారు. దీంట్లో వాల్ టైల్స్ కూడా చాలా అందంగా చేయించారు. డిజైన్డ్ వాల్ టైల్స్ అయితే యూజ్ చేయడం జరిగింది. Kitchen అండ్ డైనింగ్ ఏరియా కానీ చాలా స్పేషియస్గా రావడం జరిగింది ఫ్రెండ్స్. kitchen అయితే చాలా బాగుంది. ఇక్కడ వచ్చేసి ఇందులో కబోర్డ్స్కి సైడ్ డోర్స్ ఇచ్చారు. మాస్టర్ బెడ్రూమ్లో వచ్చేసి మనకి డబల్ టైప్ ఓపెన్ డోర్స్ ఇచ్చారు అనమాట. ఇదంతా చిల్డ్రన్ బెడ్రూమ్ ఇన్సైడ్ వ్యూ. అట్లనే మీకు kitchen అండ్ డైనింగ్ ఏరియా కూడా చూపిస్తాను ఇక్కడ. ఇక్కడ నేను చూపిస్తున్నవి కూడా ఈ మొత్తం కూడా పిల్లర్స్ ఫ్రెండ్స్. ఇక్కడ నేను చూపిస్తున్నవి మొత్తం వుడ్ పాలిష్గా పెయింటింగ్ అనేది బాగా చేయించారు. ఇది డైనింగ్ ఏరియా ఇక్కడ నేను చూపిస్తున్నది. ఇటువైపు వచ్చేసి మనకి పూజ గది ఇవ్వడం జరిగింది. ఇక్కడ ప్లేస్ కూడా చాలా స్పేషియస్గా వచ్చింది పూజ గది దగ్గర కూడాను. అట్లనే డైనింగ్ ఏరియా కూడా మనకి డైనింగ్ టేబుల్ వేసుకున్నా కానీ చాలా స్పేషియస్గానే ఉంది. అక్కడ స్పేస్ ఉన్న ఖాళీ అంతాను. ఇందులో సీలింగ్ చూపిస్తున్నాను చూడండి kitchen ఏరియాలో. ఇది మొత్తం kitchen ఇన్సైడ్ వ్యూ ఫ్రెండ్స్ నేను చూపిస్తున్నది అంతాను. గ్రానైట్ కూడా చాలా బాగుంది ఇక్కడ యూజ్ చేసిన గ్రానైట్. ఇవి వచ్చేసి స్టీల్ బాస్కెట్స్. అట్లనే ఇటు పక్కన వచ్చేసి గ్యాస్ సిలిండర్స్ పెట్టుకోవడానికి మనకి స్పేస్ అయితే ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఒకటి పెట్టుకోవచ్చు. ఈ గ్యాప్లో వచ్చేసి ఒక రెండు అయితే మనం సెట్ చేసుకోవడానికి అవకాశం ఉంది. బ్యాక్ సైడ్ వచ్చేసి ఒక కామన్ బాత్రూమ్ అయితే ఇవ్వడం జరిగింది. మీకు బ్యాక్ సైడ్ వ్యూ కూడా చూపిస్తాను. వెనకాల వచ్చేసి మనకు ఒక 4 అడుగులు పైనే స్పేస్ అయితే ఉంది. ఇది కామన్ బాత్రూమ్ అనమాట బయట నేను చూపిస్తున్నది. ఇది రెస్ట్ రూమ్ ఇన్సైడ్ వ్యూ.
దగ్గర దగ్గర హౌస్ కన్స్ట్రక్షన్ వచ్చేసి మనకి సంవత్సరం పాటు జరిగింది ఫ్రెండ్స్. చాలా క్వాలిటీగా ఈ హౌస్ కన్స్ట్రక్షన్ అయితే కంప్లీట్ చేయించడం జరిగింది. పిన్ టు పిన్ మెటీరియల్స్లో కూడా ఎక్కడ రాజీ పడకుండా చాలా క్వాలిటీగా అయితే ఈ హౌస్ కన్స్ట్రక్షన్ అయితే కంప్లీట్ చేయించడం జరిగిందనమాట. మీకు లైవ్లో చూస్తే అర్థమవుతుంది ఎంత క్వాలిటీగా ఈ హౌస్ ఉన్నది అనేది. ఇది చుట్టుపక్కల Location కూడా మీకు చూపిస్తాను. డిస్క్రిప్షన్లో వచ్చేసి హౌస్కి సంబంధించిన డీటెయిల్స్ అని నేను యాడ్ చేయడం జరుగుతుంది. డిస్క్రిప్షన్లో ఫుల్ డీటెయిల్స్ అయితే చూడగలరు. ఈ స్టెప్స్కి కూడా గ్రానైట్ యూజ్ చేశాడు బిల్డర్ గారు. స్టీల్ రైలింగ్ ఇచ్చారన్నమాట పక్కన. Please subscribe ABJ construction vlogs. ఒక లైక్ చేసి మీ సపోర్ట్ అనేది తెలపగలరు ఫ్రెండ్స్. ఇలాంటి మరికొన్ని వీడియోలు తీయడానికి మీ సపోర్ట్ అనేది చాలా అవసరం. Thank you for watching.